సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన జైలర్ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఆకట్టుకునే కథాకథనాలు, అద్భుతమైన నేపథ్య సంగీతం, ముఖ్యంగా స్టార్ హీరోల అతిథి పాత్రలు సినిమాకు భారీ వసూళ్లను తెచ్చిపెట్టాయి. అన్నిటికీ మించి వరుస పరాజయాలతో సతమవుతున్న రజనీకాంత్కు జైలర్ సినిమా భారీ విజయాన్ని అందించింది. ఇప్పుడు ఇదే సినిమాకు సీక్వెల్గా జైలర్ టూ సినిమా కూడా వస్తోంది. మరికొన్ని గంటల్లో ఈ క్రేజీ సీక్వెల్ సినిమా ప్రోమో విడుదల కానుంది. ఇందుకోసం రజనీ అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. జైలర్ సినిమాలో రజనీకాంత్తో పాటు శివరాజ్ కుమార్, మోహన్ లాల్, జాకీ ష్రాఫ్ వంటి స్టార్ యాక్టర్లు అతిథి పాత్రల్లో మెరిశారు. ముఖ్యంగా శివన్న పోషించిన నరసింహ రోల్ ఈ సినిమాకు హైలైట్గా నిలిచింది. జైలర్ టూ సినిమాలో శివన్న అదే పాత్రలో కనిపించనున్నాడని సమాచారం. అయితే ఇక్కడ మరో విశేషం ఏమిటంటే నందమూరి నటసింహం బాలకృష్ణ కూడా జైలర్ టూ సినిమాలో నటిస్తారని సినిమా సర్కిల్స్లో తెగ ప్రచారం జరుగుతోంది. నాలుగు భాషల నుంచి నలుగురు స్టార్స్తో జైలర్ టూని ప్లాన్ చేస్తున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే రజనీకాంత్ సినిమాలో బాలయ్య గ్యాంగ్స్టర్గా కనిపించనున్నారని టాక్ వినిపిస్తోంది. అయితే ప్రస్తుతానికి ఇది కేవలం రూమర్ మాత్రమే. సాయంత్రం రిలీజ్ అయ్యే టీజర్లోనైనా దానిపై క్లారిటీ వస్తుందేమో చూడాలి. జైలర్ చిత్రాన్ని సన్ పిక్చర్స్ సంస్థ భారీ బడ్జెట్తో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించింది. జైలర్ టూ చిత్రాన్ని కూడా ఈ సంస్థనే తెరకెక్కించనుంది. సీక్వెల్లో మరిన్ని హంగులు ఉండనున్నాయని, ఈ క్రమంలోనే బాలయ్య కూడా నటించనున్నారని సమాచారం. మొదటి భాగానికి దర్శకత్వం వహించిన నెల్సన్ సీక్వెల్ను కూడా తెరకెక్కిస్తున్నారు. అనిరుద్ రవిచంద్రన్ ఈ చిత్రానికి సంగీతాన్ని అందిస్తున్నారు. ఈసారి కూడా తమన్నా భాటియా ఐటమ్ సాంగ్లో కనిపించనుందని అంటున్నారు.